హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉండి బాగున్నారా? నేను చాలా బాగున్నాం. ఇంక ఇప్పుడు టైం చేసి ఇంకా ఉదయం పూట ఖచ్చితంగా 9 అవుతుందిలే. ఇంకా మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇంకా ఎప్పుడు ఒక వారం రోజులు పెట్టి ఎప్పుడు మంచుతో 9 గంటల దాకా 10 గంటల దాకా ఉండేది. ఇంకా పొద్దున్నే సూర్యుడు వచ్చేసాడు, అందుకే నా మొహం ఇలాగా మెరిసిపోతూ ఉంది. సరేనా? తర్వాత వచ్చేసి ఈరోజు ఇంకా సండే, మీ అందరికీ హ్యాపీ సండే. ఇంక ఉదయాన్నే ఇంకా రాత్రి మా తమ్ముడేమో ఇంకా 6 ఎకరాల పొలం వేసాడు కదా, కోతకు వచ్చింది. ఇది ఒక గుడ్ న్యూస్. అయితే ఇంకా మా నాన్న కూడా కోతకు వచ్చింది. అయితే ఇంక ఇద్దరు కోత కోపించుకోవాలంటే దగ్గరుండి కోపించుకొని ఇంకా సేల్ చేసుకొని రావాలి, అన్నీ ఉంటా ఉంటాయి కదా. ఇంకో అలా ప్రాసెస్ మీద అయితే ఇంకా అమ్మ నాన్నలు ఏమో ఉదయాన్నే వెళ్ళారు, ఇంకా చూపించా కదా వెళ్తున్నారని చెప్పేసి పొలం పని. కానీ రాత్రి ఏమో మా తమ్ముడు వెళ్ళిపోయాడు. అయితే ఇంకా వాళ్ళు ముగ్గురు వెళ్ళంగా అసలు రాజకుమారి దగ్గరికి రోజు నేను వెళ్దాము, పిల్లల్ని చూద్దాము, బొడ్డు అని చూడక ఇప్పుడు ఒక 6 రోజులు అవుతుంది. 6 రోజులు అయినా ఒక నెల చూసినట్టు, నెల రోజులు చూడనట్టుగా అనిపించి, పసిపిల్లడు కదా చూద్దాం, నాకు ఒక తండ్రిగా నాకు ఆశ ఉన్నప్పటికీ పిల్లల్ని భార్యని అందరిని చూసుకొని వాళ్ళకి కడుపు నిండా ఈరోజు నాన్ వెజ్ చేపలు కానీ ఇంకా మటన్ కానీ ఫిష్ కానీ ఇవన్నీ తీసుకెళ్దాం అని చేద్దాం ప్రతిదీ అనుకున్నాను. కానీ అంతా తారుమారైపోయింది. ఇంకా అందరం వెళ్తే ఇక్కడ మనుషుల్ని ఎవరిని చూసుకోవాలి, అందుకని చెప్పేసి సరే నాన్న మీరు వెళ్ళండి, ఇంకా అబ్బాయి కూడా ఉండట్లేదు కదా, మీరు వెళ్ళి మీ పొలం పనులు మీరు మొత్తం చూసుకుంటారండి. తర్వాత వచ్చిన కాంచి ఇంకా ఉన్న ఈ నలుగురు మనుషులనైనా మరి ప్రతిదీ భోజనాలు ప్రతిదీ వివరంగా మనం చూసుకోవాలి, చేయాలి, మీరు వెళ్ళరండి. తర్వాత నేను గురువారం లేకపోతే నెక్స్ట్ సండే వెళ్తాలే అని చెప్పేసి చెప్పాను. ఇంకా చెప్పగానే ఇంకా రాజకుమారి ఎప్పటి నుంచి చేపలు చేపలు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బావా పిల్లోడికి పాలు తగ్గినాయి అందుకని చెప్పేసి చేపలు తింటే పాలు పడతాయి అని చెప్పేసి అనగానే ఇంక ఇప్పుడు ఫోన్ చేస్తూ ఉంది. అంటే ఫోన్పే చేయమంది రాజకుమారి. ఇంకా మా నాన్న పంపిస్తాను వెళ్చారు, దానికి సంబంధించిన ఫోన్పే చేయి, చేపలు తీసుకొస్తాను మా నాన్న, నేను తెచ్చుకొని ఫ్రై చేసుకుంటాను ఇది చేస్తాను అని చెప్తా ఉంది. సరేనండి, మా మామ ఫోన్ చేసి ఇంక ఏల్చూరు వెళ్ళానని. ఇంకా ఏల్చూరు వెళ్ళగానే ఇంకా బ్యాడ్ న్యూస్ ఏంటంటే పాపం రాజకుమారి ఆశపడ్డది వెనక్కి వెళ్ళిపోయింది. ఏంటంటే ఇంకా ఈరోజు చేపల మార్కెట్ అనేది లేదంట, మూసేశారంట. పాపం రాజకుమారి మరి వాళ్ళ నాన్నకు పోయి ఇంకా మా మామ పోయి ఏం సామాన్ చదువుతాడో మరి ఏమో. ఆ పిల్ల ఏమో ఆశ అనుకుంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో అనుకుంటే కాలు చేతులు వాపులు అన్నట్టుగా ఇప్పుడు బాలింతలు ఉన్నప్పుడు మళ్ళీ ఇలాంటి కోరికలు కోరితే ఏమైనా అయిద్దేమో, అంటే వాపులు ఏమైనా వస్తే లేదో నాకైతే తెలీదు, కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంకా అటు పరిస్థితి అయింది కదా, నేను గురువారం ఎప్పుడన్నా వెళ్తా కదా మధ్యలో వెళ్తా వెళ్తా కొరమైన చేపలు అయితే తీసుకెళ్తాలే, ఇంక అటు జరిగిద్దాం మరి. ఇంకా నా వరకైతే ఇంకా పిల్లలకి పేమెంట్లు 1000 రూపాయలు 500 అట్ట అడంగానే వాళ్ళ ఖర్చులు అయితే ఇచ్చేసాను ఈ రోజు వరకే. మళ్ళీ మళ్ళీ రేపు నుంచి అదే విధంగా మళ్ళీ పని చేయడం, సాయంత్రానికి వాళ్ళ ఖర్చులు మళ్ళీ చూసుకోవాలి. ఇలా ఉంటా ఉంటాయి. అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక వారం మొత్తం పనిచేసి ఒక ఆదివారం ఎలా సరదాగా ఉంటారని చెప్పేసి చూడండి ఈరోజు. సరేనా? ఇంకా నేను కూడా ఇంకా అమ్మ వెళ్ళారు కదా, కొద్దిగా అమ్మ ఇంకా అన్నం కూర కన్నారంటే ఏం వండలేదు, పోయి ఎప్పుడు భోజనం చేయండి ఎందుకు, ఆదివారం పూట సరదాగా టిఫిన్ చేద్దాం పదండి. ఇంకో వాళ్ళు చాలా దూరం పోయి ఉంటారు, నేనేమో ఇంక ఇంట్లో మొత్తం సర్దుకొని వస్తాలే అమ్మాయి అని చెప్పేసి ఇంకా పంపించాను. వాళ్ళు ఏమో ఇంకా వెళ్తున్నారు. పోయి టిఫిన్ చేసి ఇంక వాళ్ళకి మరి సండే కదా, వాళ్ళకి ఏదో స్పెషల్ ఉండాలి కదా, ఈరోజు నాన్ వెజ్ తీసుకొస్తాను. నాన్ వెజ్ తీసుకొచ్చి నా చేతులతో ఈరోజు వండి పెట్టడం ఎంత ప్రతిదీ ఉంటుంది. సరేనా, ఇంక బయలుదేరిన పదండి, మనం కూడా టిఫిన్ చేద్దాం మరి. అదిగోండి మనుషులు పోతా ఉన్నారు. ఇంకా బైక్ మీద అందరూ పట్టరు కదా, అందుకని చెప్పేసి సరదాగా నలుగురు కలిసి ఇంకా వెళ్తున్నారు అనమాట. తొందరగా త్వరగా ఈ ముసలాన్ని ఎక్కించుకొని పోయి టిఫిన్ చేద్దాం పదండి. రాండి రాండి రాండి, ఎక్కమను. తాగా ఎక్కుతావా నడుచుకుంటూ వస్తావా? ఎక్కు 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 ఎక్కుపోదా. ఎక్కడ టిఫిన్ బాగుంటుంది కానీ ఆడ ఉంటాం మేము, రండి. ఎలా ఏంది కిచిడి తింటావా టిఫిన్ చేస్తావా?
మన ఏదో చేద్దాం.
అన్నా రెండు ఇడ్లీ అండి. ఇంటికి అది వచ్చేసాను. ఇంకా ఇగో నిమ్మకాయలు, పెరుగు ప్యాకెట్, తర్వాత వచ్చేసి ఇంకా కొబ్బరి, చున్నులపాయలు, తర్వాత కొత్తిమీర, పుదీనా, అల్లము, అలానే ఇంకా చికెన్ కూడా తీసేసుకున్నాను. త్వరగా ఇంకా పులావను తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ రెండు చేసేస్తాను. ఇంకా మనుషులు కూడా వస్తూ ఉన్నారంట. ఇంకా వచ్చేసరికి భోజనం ఏర్పాటు చేస్తే భోజనం చేసేసి నిద్రపోతారు. ఈ సండే రెస్ట్ తీసుకొని మళ్ళీ సోమవారం నుంచి మళ్ళీ శనివారం దాకా ఫుల్ పని. సరేనా, త్వర త్వరగా అయితే చేసేస్తాను. ఇంకా ఈ వంట వీడియోలు, నాని వంట వీడియోలు చూడాలనుకుంటే నాని రాజు విలేజ్ వ్లాగ్స్లో ఉంటుంది, చూడండి. ఏంది సండే స్పెషల్?
చేస్తాం. ఏముంది, చికెనే.
చికెనేనా? హాయ్ చెప్పు, ఏం పేరు, ఏ ఊరు?
అబ్బా!
చాయ్. ఏంది ఈరోజు మటనా చికెన్? చికెనా అయిందా?
ఈరోజు చికెనే తిన్నా.
తిన్నావా లేదా? తిన్నావా? నేను ఇప్పుడే తీసుకొచ్చా, మా వాళ్ళు టిఫిన్ చేసి అటు వినకుండా ఎంజాయ్ తిరిగి వస్తా అంటే పంపించిన డబ్బులు ఇచ్చి.
ఉమ్, ఉమ్.
వచ్చేసరికి ఇంకా అమ్మలేమో ఇంటికి వెళ్ళారు. 6 ఎకరాల పొలం అయితే ఈరోజు కోత, మిషన్ కోత, అందుకని వాళ్ళని పంపించాను.
ఆహా! ఆ!
నేనేం చేయాలి తొందరగా కుక్కు.
నువ్వే చేయాలా? సరే చెయ్యి.
సరేనండి, ఇంకా త్వరగా చేసిన తర్వాత చూపిస్తాను. సరేనండి, ఇంకా పులావు అలానే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ పెట్టేసుకొని ఇంకా మా మామ, మా తమ్ముడు, మా పెద్ద తమ్ముడు అందరం కూర్చున్నాం అన్నమాట. అరే పొట్టి వీడియో తీరా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాటిలో టచింగ్ నిమ్మకాయలను, ఎర్రగడ్డ ఉల్లిపాయలను కోసుకొని పక్కన పెట్టేసుకున్నాము.
మా మామ మా మామ
ఇంకా అరే ప్లేట్లు ఏమైందా? మా మామ ఏదో కొనుక్కున్నాడు స్క్రాపా. ఏ ఏ ఒకసారి వేసి చూపి దేనికి పనికి వచ్చింది అర్థమైంది. ప్లేట్ ఇరా గంటి అన్నం గంట హీరో. సరేనండి, మా మామ కొంచెం లైన్లో ఉన్నాళ్ళే. తర్వాత వచ్చేసి ఇంకా ఇదిగో దగ్గర రారా పొట్టి, కొద్ది దగ్గర కనుక్కో. ఇదిగోండి, ఇంకా పలావ్ రైస్ మాత్రం చాలా బాగా వచ్చింది.
మొత్తం దగ్గర
ఇదిగోండి, ఫస్ట్ టైం చేయడం అయినప్పటికీ చాలా బాగా కుదిరింది కదా రేపటికి.
నేర్చుకున్నాను నేను.
మీకోసమే నేర్చుకోవాలి మామ, నేను తప్పదు కదా. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ మాత్రం అసలు అద్భుతం కుదిరిందండి. అసలు ఇంత బాగా చేస్తా అసలు నేను అనుకోలేదు మామ. చూడు అట్లా ఉందో కూర, దగ్గర రాని పట్టి అసలుకి నూనె కొంచెం పైకి తేలాడి కారమైనా అన్నిటికీ సూపర్గా వచ్చింది. దగ్గర రాని సూపర్గా ఉందండి.
అన్నం తిన్నావా?
అదే
నేర్చుకుంటున్నా
యాడ
కొంచెం వేసుకు తింటే కాకుంటుంది. దీంట్లోకి ఇదిగో నిమ్మకాయ, కొన్ని ఉల్లిపాయలు.
నాన్న.
ఎట్టుందంటారు, ఎలాగుందో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సరేనా, అందరికి భోజనం వడ్డిస్తాను. ఏమా ఇటు ప్లేట్లు ఏంటి?
ప్లేట్, ఆ ప్లేట్ ఎందుకు మా ఆడబెట్టి అది?
మా కుక్కల ఇదిగో కుక్కల మాది ఇదిగో
ఏది లైన్లో ఉంది అది? ఇదిగో కాదు, నేను ఇప్పుడు దాకా వీళ్ళ కోసం ఉన్నా అండి. ఇంకా 1 గంటకి అయిపోయింది వంట అవ్వడం. ఇంకా ఈరోజు సండేగా ఇంకా స్పెషల్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా బగారా అన్నాను, ఇది చేసా.
లేపించి లైన్లో కూర్చున్నాం.
పట్టి ఇదిగా రా. ఓకే మహేందర్ ప్లేట్ అందుకోరా, నువ్వు తినవా?
ప్లేట్ ఇదిగో.
ఏది ప్లేటు? దీంట్లో ఏమంటావు ఏంది? ప్లేట్ వేసుకోపో.
దీంట్లో పెట్టు.
దాంట్లో కాదులే, వేరే దాంట్లో తీసుకుందాంలే కానీ.
ఇదిగో దాంట్లో.
సరేనండి, ఇంకా చికెన్ కర్రీ, పలావు, నిమ్మకాయ పిండుకొని తింటే కేక్ ఉంటుంది.
అరే ఈ ప్లేట్ ఏందన్నా అన్నాను.
కుక్క పెట్టు దాంట్లో, కుక్కకి అలా గోతంలే. రే అట్టపైన అట్ట తినిద్దిరా, లేచిద్దేం అట్ట. పో కుక్క తినిపో స్పార్కి. వెళ్ళు, అది కడుక్కో, నువ్వు కడుక్కో, నేను పెడతా
రాత్రి ముందేసింది. ఏదో పొద్దులు ఎవరు రేపుతారు మా చాలొద్దు.
అసలు మాట మొన్న మాట ఎత్త మాట.
కదండి.